ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న నా ప్రియ ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలండి. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల కారణం, మనకున్నాడు కదా ఒకడు లుచ్చగాడు, పొరంబొగ్గాడు, లఫూట్గాడు, రాధా మనోహర్ అడ్డా, రాధా మనోహర్ రావు. ఈ లుచ్చగాడు ఒక సోంబేరి, పోరంబోకు, అంతేకాదు పాయింట్ ఫైవ్ దేనికి పనికిరాడు, అటుగాడు ఇటుగాడు, కాకపోతే మాటలు మాత్రం కోటలు దాటుతాయి, వీడేం చేయలేడు. అందుకే కాబోలు వీడు దేశ దిమ్మరగా తయారైపోయాడు. పెళ్లి పెడాకలు లేకుండా దేశ దిమ్మరగా వీడు చలామణి అవడానికి గల కారణం వీడిలో ఏమి లేదు, కాకపోతే మాటకారి అనేటువంటి ఆ మాటకారితనం ఉంది. అర్థమవుతుందా మీకు? సో వీడు అంటాడు, అంటే ఎప్పుడు చూసినా ప్రభు మీద పడి ఏడవడమే కదా ఈ లుచ్చగాడికి, ఈ గోసిగాడికి, ఈ పొరంబోకుడికి, అటు ఇటు కానడోడికి. వీడేమంటాడంటే, యేసు ప్రభు కంట పుట్టినరోజు చేయలేదంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదు రోజు, ఎక్కడ? ఇస్రాయల్ దేశంలో. ఇలా ఫోటోగాడికి ఎందుకో, మరి నువ్వు వెళ్ళి చేయరా, వాళ్ళు చేయలేదు కదా, నువ్వు వెళ్ళి చెయ్యి, వాళ్ళు చేయకపోతే నువ్వు వెళ్ళి చేయరా పుట్టినరోజు యేసు ప్రభుల వారికి. మరి లఫోట్ నీకెందుకు, నీది నువ్వు కడుక్కోవచ్చు కదా, నీ అనుకున్న నలుపు నువ్వు కడుక్కోవచ్చు కదరా, నీకెందుకు ఇతర దేవుడి గురించి? ఎవరైనా అన్నారా? భారతదేశంలో ఉన్న వాళ్ళకి పుట్టినరోజు గురించి ఎవరైనా అన్నారా? ఒరే పొరంబొక్క లఫూట్, నెట్లో కొట్టుకోవాలా తెలుసంట నీకు? అక్కడ క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకున్నారా చేసుకోలేదు నీ తెలుసా? నువ్వు నెట్లో కొట్టుకు చూసుకురా లఫూట్గా పోరంబొక్క, నీకెందుకు అసలు, నీకెందుకు అసలు, నీ లుచ్చగాడివి నీకెందుకు, నీ పని నువ్వు చేసుకోవచ్చు కదరా. ప్రేక్షకులారా చూడండి, ఇస్రాయల్ దేశంలో చేసుకోలేదంట పుట్టినరోజు, అందుకని ఆయనకి విలువ లేదంట. వీడికేదో విలువ ఉన్నట్టు, వీడి దేవులకేదో విలువ ఉన్నట్టు, ఆ విలువ వాళ్ళు, పాపాలు చేసిన వాళ్ళు, ఆ పొరంబోకు పనులు చేసిన వాళ్ళందరూ వీడు వీడికి దేవుళ్ళు. ఆ యేసు ప్రభు మానవుల కోసం వచ్చి ప్రాణం పెట్టిన వాడు మాత్రము వీడికి చులకనైపోయినాడు. చూడండి ప్రజలారా, ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడో నెతన్యాహు గారు, అక్కడ ప్రధానమంత్రి. ఇంత గొప్పగా నేను వీడియో చూపిస్తాను చూడండి, ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు క్రిస్టియానిటీ గురించి, ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాడు. ఈ లుచ్చ లఫూట్ గారికి ఏం తెలుసు, నోరు మూసుకుని ఉండొచ్చు కదా. రేయ్ చూడరా లఫూట్ పొరంబోకు, నువ్వైనా చూడు వీడియో, వీడియో చూసి తరించు లుచ్చ వెధవ.
మొన్న రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదు ఏంటి ఏంటి ఎక్కడ జరిగింది?
యేసుక్రీస్తు క్రిస్మస్ చేసుకోరు ఇక్కడ కూడా,
ఎక్కడెక్కడ చేశారు, అక్కడ లేదు. ఎక్కడ చేస్తే మక్కెలు ఎరగొడతామని చెప్పారు.
ఇజ్రాయెల్లో లేదా?
పుట్టిన చోట పుట్టినరోజు లేదు. ఓసారి నెట్లోకి వెళ్ళి కొట్టుకోవాలి. ఓకే, పుట్టిన చోట అప్పుడు విలువ లేక ఇప్పుడు విలువ లేక అవసరం మనకి?
Dear Christian friends, as you gather with your family and friends this Christmas, I wish the Christian community in Israel and around the world blessings for a Merry Christmas from the Holy Land. From Jerusalem, city of peace, I wish you a Merry Christmas and a Happy New Year.
ఇప్పుడు ఏం చేద్దాం మనం?
పిసుక్కోవడమే.